హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మాయి లోకం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం పూట తినేదానికి వేడివేడిగా కారం కారంగా కాలీఫ్లవర్తో ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ గిన్నెలో వచ్చేసి వేడి నీళ్ళు తీసుకున్నాము. కొంచెం సాల్ట్ వేసుకుందాం దీంట్లో ఒక టీ స్పూన్ దాకా, కొంచెం పసుపు. తర్వాత కాలీఫ్లవర్ వచ్చేసి ఒక రెండు వందల యాభై గ్రాములు ఉంటుందండి. టూ ఫిఫ్టీ గ్రామ్ కాలీఫ్లవర్ని చూడండి ఇలా పెద్ద పెద్ద పువ్వుల్లాగా విప్పదీసుకుని పెట్టుకున్నాం అనమాట. ఇలా ఉంటే తురుముకునే దానికి మనకి వీలుగా ఉంటుంది. దీన్ని వేసేసేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక చిన్న సైజ్ బంగాళదుంప తీసుకున్నామండి. దీన్ని కూడా తురిమేసుకుందాము. ఇలా పెద్ద గ్రేటర్ తురుముకున్నాం అనుకోండి, మనకి చక్కగా పొడవుగా వస్తుందన్నమాట, పుల్లలు పుల్లలుగా, అప్పుడే బాగుంటుంది. నీళ్ళలో తురుముకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. మంచిగా దీన్ని కడిగేసేసి తీసుకోవచ్చు. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. కలర్ కూడా మారకుండా ఉంటుంది నీళ్ళల్లో వేసుకున్నామంటే. ఇప్పుడు కాలీఫ్లవర్ కూడా మనకి చక్కగా కొంతవరకు ఉడికి ఉంటుందండి, వేడి నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీన్ని కూడా మనం తురిమేసుకుందాము. ఒక థర్టీ పర్సెంట్ వరకు అయితే మాత్రం ఉడుకుంటుందండి కాలీఫ్లవర్ అనేది, కొంచెం మెత్తబడి ఉంటుందన్నమాట. దీన్ని తురిమేసుకుందాము. పువ్వు వరకే తురుముకుందామండి. మనకి కాడు ఉంటుంది కదా, దాన్ని తురుముకోవద్దు, పడేసేద్దాము. ఇలా మొత్తం తురిమేసుకున్న తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందామండి. చూడండి సన్నగా వచ్చింది కదా, దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. తర్వాత నీళ్ళన్నీ గట్టిగా పిండేసేసుకుని బంగాళదుంప కూడా వేసేసుకుందామండి, తురుము పెట్టుకున్నది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి దీనికి ఒక మసాలా రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ దాకా మిరియాలండి, రెండు ఎండుమిరపకాయలు వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. మెత్తగా పౌడర్లాగా కాకుండా కొంచెం బరకగా ఉండాలండి. కరివేపాకు నేను మిక్సీ పట్టాను అనమాట, అందుకని ఇంత సన్నగా కనపడుతుంది. కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి ఒకటి, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం.
మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. దీనిలో కారం వచ్చి ఇంకా ఎండుమిరపకాయలు, మిరియాలేనండి. మనం పచ్చిమిర్చి ఏమి వేయలేదు. మీరు కావాలనుకుంటే ఇంకా కొంచెం స్పైసీ కావాలనుకుంటే కొంచెం మిరియాలు కానీ, లేదంటే ఇంకా ఒకటి రెండు ఎండుమిరపకాయలు కానీ వేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కలిపేసుకుందామండి, మసాలా అంతా మంచిగా పట్టేటట్టుగా. తర్వాత అరకప్పు వచ్చి శనగపిండి తీసుకున్నామండి. అరకప్పు వచ్చేసి పుట్నాలు ఉన్నాయి కదా, వేయించిన శనగపప్పు, దాన్ని పౌడర్ చేసుకుని తీసుకున్నాము. పుట్నాల పప్పు పౌడర్ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి స్నాక్స్కి ఎప్పుడు కూడాను. మీరు కావాలంటే ఒక కప్పు శనగపిండి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా హాఫ్ హాఫ్గా కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి వేసుకుందాము, మంచి క్రిస్పీగా వస్తాయి. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కనుక పిండి ఇంకా ఏదైనా లూజ్ అయినట్టుగా కనిప అనిపిస్తే ఇంకా ఒకటి రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. శనగపిండి అయితే చాలండి, ఇంకా వేసుకోవద్దు. ఇలా మొత్తం మంచిగా కలిపేసేసుకుందాము. పిండి మనకి కరెక్ట్గా ఉందండి, గట్టిగానే ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకొని చూడండి, ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకొని మనం వడలకి ఎలా అయితే నొక్కుంటామో అంతేనండి, చిన్న చిన్న టిక్కీలాగా ప్రెస్ చేసుకుందాం. కొంచెం పలచగానే చేసుకుందామండి, అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఫ్రై అయిన తర్వాత చూడండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. అంతేనండి, చూసారు కదా, ఇలా అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు నూనెలో వేపుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా అన్నీ వేసేసుకుని పట్టినన్ని వేపుకుందాము. అప్పుడే మనకి మంచిగా క్రిస్పీగా వస్తుంది. లేదంటే వేయగానే పైన కలర్ మారిపోతుంది, లోపల అలానే పచ్చిదనం ఉంటుందండి. రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసుకుందాము.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం టైంలో తినాలనిపించినప్పుడు ఒక మంచి టీ టైం స్నాక్ Recipe అండి. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. టొమాటో సాస్తో చాలా బాగుంటుందండి. లేదంటే టొమాటో చట్నీతో కూడా చాలా బాగుంటుంది, టొమాటో కొత్తిమీర చట్నీతో. ఈరోజు నేను టొమాటో కొత్తిమీర చట్నీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, మంచిగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే వేసి ఫ్రై చేసుకుందామండి. అంతేనండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఎలా ఫ్రై అయిపోయినాయో. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చినాయో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అందరికీ నచ్చుతుంది. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.